ఈ పల్లెటూరు అల్లుడు గారు వస్తారా అనగానే ఖచ్చితంగా వస్తారత్తయ్య, వస్తారు, రాకపోతే ఎలాగా, వచ్చేటట్టు చేస్తాను అంటూ భోజనాలు అయిపోయిన తర్వాత శృతి కాస్త మౌనికకి ఫోన్ చేస్తుంది. చెప్పొదినా అని చెప్పాను కానీ ఎక్కడున్నావు అని చెప్పనేసరికి ఇంట్లోనే ఉన్నాను వదినా అనగానే చంద్రకాంతం ఆంటీ ఉన్నారా అని చెప్పనేసరికి హా ఉన్నారా వదినా అని చెప్పాను కానీ ఒక్కసారి ఫోన్ ఇవ్వు అని చెప్పనేసరికి సరే వదినా అని ఫోన్ కాస్త తీసుకువెళ్ళి ఇస్తుంది. ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పాను కానీ ఎవరు నువ్వు, నన్ను ఏంటి ఏం చేస్తున్నారు అని అడుగుతావేంటి అనగానే నేనెవరో గుర్తుపట్టలేదా, నేను శృతిని అని చెప్పాను కానీ ఏంటమ్మా శృతి నాతో ఏం మాట్లాడాలని ఫోన్ చేశావు అని చెప్పాను కానీ మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, సంజుని అటు మౌనికాని తీసుకుని నేరుగా ఇప్పుడు నేను పంపించిన లొకేషన్కి బయలుదేరి రావాలి. రేపు ఉగాది సాయంత్రానికల్లా మీ ముగ్గురు ఇక్కడ ఉండాలి, వాళ్లతో పాటు మీరు కూడా ఉండాల్సిందే, లేదంటే సంజు నా మాట వినడు కదా, మీరు ఉంటేనే సంజు గారిని ఆడించగలరు అని చెప్పనేసరికి సంజు ఇప్పుడు నా మాట వింటాడా అనగానే వినేటట్టు చెయ్యాలాంటి, లేదంటే ఆ వీడియోని తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టేస్తాను, మీ ఇంటి అడ్రస్ కూడా ఇచ్చేస్తాను, నేరుగా పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే పోలీసులు కూడా వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని చెప్పనేసరికి అమ్మమ్మ అంత పని చేయకమ్మా, నేను వాణ్ణి మౌనికాని తీసుకుని వస్తాను, సాయంత్రం కల్లా వచ్చేస్తాను, లొకేషన్ పంపించు అని చెప్పనేసరికి వెంటనే శృతి కాస్త మౌనికకు ఫోన్ ఇవ్వండి అనగానే మౌనిక వెంటనే నువ్వు నీ భర్త అలాగే చంద్రకాంతం ఆంటీ బయలుదేరి మీ నానమ్మ వాళ్ళ ఊరు వచ్చేసండి, నీకు ఇంటి అడ్రస్ తెలుసు కదా, లొకేషన్ పంపించాలా అనగానే అవసరం లేదు వదినా నేను తీసుకొస్తాను అని చెప్పనేసరికి అయినా ఆయన వస్తారా అనగానే నువ్వెందుకు కంగారు పడతావు, నువ్వెళ్ళి నువ్వు మీ ఆయనవి బట్టలు సర్దుకో, మీ చంద్రకాంతం ఆంటీయే తీసుకొస్తుంది కదా, నువ్వెళ్ళు అని చెప్పనేసరికి సరే వదినా అని చెప్పి మౌనిక కాస్త వెళ్ళి బట్టలు సర్దుతుంది. ఏయ్ ఏంటే బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పాను కానీ అదేంటి నా బట్టలు కూడా ఉన్నాయి అని చెప్పాను కానీ ఒరే సంజు నేనే సర్దమన్నానురా, ఇప్పుడు మనం ముగ్గురం కలిసి మౌనిక వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామని చెప్పాను కానీ ఏంటి నాకేం పనులుండవా అని చెప్పాను కానీ పదరా నోరు మూసుకుని పద, నేను చెప్పినట్టు వింటావా వినవా, నా మాట కాదంటే నేను అలిగి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు ఇక్కడికి రానురా తమ్ముడు అని చెప్పనేసరికి ఎందుకురా మా అక్కను బాధ పెడతావు, మా అక్క ఉన్నన్ని రోజులు తను చెప్పినట్టే చేయమని చెప్పానా, తన మనసును బాధ పెట్టొద్దని చెప్పానా అని చెప్పనేసరికి సరే బట్టలన్నీ సర్దావు కదా పద వెళ్దామని ముగ్గురు బయలుదేరతారు. ఇంక ఈలోపు బట్టలు సర్దుకోవడం అయిపోతుంది. ఇంకా వీడికైతే ఎవరికి మటన్ కొట్టు మాణిక్యానికి. ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ రోహిణికి ఫోన్ చేస్తాడు. ఇంతసేపు బట్టలు సర్దావా? ఎన్ని రోజులు ఉందామనుకుంటున్నావు? నువ్వు ఉండేది 2 రోజులు మాత్రమే, అంటే ఒక రాత్రి 2 పగళ్ళు. ఆ మాత్రం దానికి ఎన్ని బట్టలు సర్దేశావేంటి? త్వరగా రా, ఇక్కడ అడుగుతుంటే నీ గురించి చెప్పలేక చస్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటమ్మా షూటింగ్లో అంతలాగా కోపంగా ఉన్నావు అని చెప్పనేసరికి రండి ఇక్కడికి అని చెప్పాను. కానీ బయలుదేరతాడు. మౌనిక వాళ్ళకంటే ముందే మలేషియా మావయ్య కాస్త వచ్చేస్తాడు. మౌనిక వాళ్ళు వెనకాల బయలుదేరతారు. ఇంకా మలేషియా మావయ్య రావడంతో మా మావయ్య వచ్చారు అని అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తుంది. సంజు వాళ్ళు బాలు వాళ్ళకి వాడుకు అంతగా పరిచయం ఉండదు. ఎందుకంటే వీడి మటన్ కొట్టు పెద్దదవ్వడంతో పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం వచ్చి కొట్టించుకుని వెళ్తారు. మీనా వాళ్ళది మిడిల్ క్లాసే కదా, ఎప్పుడూ చికెనే తినడమే తప్ప మటన్ అంతగా ఎప్పుడూ కొనుక్కు తెచ్చుకునేది లేదు. సో వాడి షాప్ కూడా తెలియదు, ఎందుకంటే వాడి షాప్ కొంచెం దూరంగా ఉండడంతో ఎవరికీ తెలియదు. తెలియకపోవడంతో ఇంకా బాలు ఇటు రాజేష్ ఇద్దరు ఉంటారు. కానీ ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కానీ గుర్తుపట్టలేకపోతున్నాను రా అని చెప్పనేసరికి సరే ఉంటాడు కదా గుర్తుపడదాం అని చెప్పి బాలు అనుకుంటాడు. మౌనిక వాళ్ళు బయలుదేరారు, వచ్చేస్తున్నారు అని చెప్పి శృతి అందరి ముందు చెప్పేసరికి మౌనిక వాళ్ళు వస్తున్నారా, అల్లుడు గారు కూడా వస్తున్నారా అని చెప్పాను. కానీ అందరూ వస్తున్నారు, ఆ చంద్రకాంతం ఆంటీ కూడా వస్తున్నారని కానీ ఆవిడెందుకు వస్తున్నారు శృతి అని చెప్పనేసరికి వచ్చినా ఇంతకు ముందులా గెంతులు వెయ్యర్లే, నేను చెప్పినట్టు పడుంటారు, ఎందుకంటే ఆవిడ ఆయుధం నా దగ్గర ఉంది కదా అని చెప్పనేది. కానీ సరే సరే అని ఇంకా అంతా కూడా మౌనిక వస్తుంది కదా బాలు చాలా సంతోషపడతాడు. సంతోషపడేసరికి ఇంకా రావడంతో ఈయనకి భోజనం పెట్టడం, మౌనికాల వాళ్ళు వచ్చేసరికి మౌనికకి ఇష్టమైనవి చేసి పెడతాను అమ్మమ్మ అని చెప్పాను. కానీ నీ ఇష్టం మీనా అని చెప్పనేసరికి మీనా వంటగదిలోకి వెళ్ళి మౌనికకి ఇష్టమైన స్వీటు హాటు రెడీ చేస్తుంది. రెడీ చేసేసరికి మౌనిక వాళ్ళు రానే వస్తారు. రావడంతో అప్పటికే మలేషియా మావయ్య వెళ్ళి గదిలో పడుకుంటాడు. మౌనిక వాళ్ళు రావడంతో తీసుకొచ్చారా ఆంటీ అనగానే నువ్వు చెప్పినట్టే చేశాను కదా శృతి ఆ వీడియో అని చెప్పాను. కానీ ఉండనివ్వండి ఆంటీ, నా దగ్గర ఉంటే ఏమవుతుంది, భద్రంగా ఉంటుంది, మీరు దాని గురించి ఆలోచించకండి, రండి రండి. మౌనిక బాగున్నావా అనగానే బాగున్నాను వదినా అని చెప్పనేసరికి అమ్మ మౌనిక అనుకుంటూ అందరూ కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. బాబు బాగున్నావా అని చెప్పి అనేసరికి బాగున్నానండి అంటూ మంచిగానే పలకరిస్తాడు. ఎందుకంటే మౌనిక మధ్యదారిలోనే చంద్రకాంతం అన్నీ చెప్పే తీసుకొస్తుంది, లేదంటే మాత్రం నా తోలు తీస్తుందిరా, దయచేసి అర్థం చేసుకోరా అంటూ బ్రతిమాలడంతో సరే సరే అని చెప్పి కోపాన్ని తగ్గించుకుని సంజు కాస్త అందరితోటి ప్రేమగా ఆప్యాయంగానే పలకరిస్తాడు. ఇంకా మలేషియా మామయ్య వచ్చారు, శృతి రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పాను. కానీ అవునా వదినా, మీ మామయ్య వచ్చారా, ఎక్కడున్నారు అనగానే గదిలో ఉన్నారనేసరికి గదిలోంచి కాస్త లేచి బద్దకం విరుచుకుంటూ బయటకు వచ్చేసరికి, ఏంట్రా మాణిక్యం ఇక్కడున్నావేంటి, ఏం మటన్ షాప్ తీయడం మానేసి ఇక్కడికి వచ్చావా ఏంటి అంటూ మాట్లాడతాడు మనోజ్ అయితే. ఆ మాట కాస్త అలాగని మాట్లాడతాడు సంజు అయితే. ఆ మాట కాస్త బాలు చెవున పడి, ఏంటి బావగారు మాణిక్యం అంటున్నారేంటి అని చెప్పాను. కానీ మీకు తెలియదా బావగారు, వీడి షాపు రాజమండ్రిలో మటన్ షాపు కదా, మటన్ కొట్టుకుంటూ ఉంటాడు, వీడికి నాటకాల పిచ్చి కూడా ఉంది, వీడెక్కడికి వచ్చాడేంటి, ఇంతకీ రోహిణి వాళ్ళ మలేషియా మావయ్య ఎక్కడున్నాడు అని చెప్పాను. కానీ మలేషియా మావయ్య ఎవరో కాదు బావగారు, ఈయనగారే అని చెప్పనేసరికి, ఏంటి వీడు మలేషియా మావయ్య, వీడు మలేషియా అన్న పేరు కూడా స్పెల్లింగ్ రాదు వీడికి, వీడు మలేషియా వెళ్ళడం ఏంటి, ఏంటిదంతా అని చెప్పాను. కానీ ప్రభా ఏంటిదంతా, అల్లుడు గారేమో మటన్ కొట్టు మాణిక్యం అంటున్నారు, రోహిణి ఏమో మలేషియా మావయ్య అంటుంది, ఏంటిదంతా అని చెప్పాను. కానీ అమ్మ రోహిణి ఏంటి మాణిక్య మీ మామయ్యని పట్టుకుని మటన్ షాపు అది ఇది అని అంటున్నారు అల్లుడు గారు అనగానే, ఏంటత్తయ్య నేను చెప్తున్నా అబద్ధం అనుకుంటున్నారా ఏంటి, అతనిది నిజంగా మటన్ కొట్టే, ఎరా మాణిక్యం అంటూ భుజం మీద చెయ్యేసేసరికి అవును సార్ అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు మటన్ షాపులో మటన్ అమ్ముకుంటావా, మరి మలేషియా నుంచి ఎలా వచ్చావు అనగానే, ఇది రాజమౌళి గారి సినిమా అని చెప్పి ఈవిడ ఫ్రెండు నాకు మలేషియా మామయ్య గెటప్ ఇచ్చారు, అందుకే ఇక్కడికి వచ్చానే తప్ప నాకు ఇక్కడ ఇదంతా రియల్ అని, ఇది వీళ్ళంతా నిజమైన వాళ్ళని నాకు తెలియదు సార్ అని చెప్పాను. కానీ ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అంటే, మీ మామయ్యని తీసుకొస్తానని చెప్పి ఒక మటన్ కొట్టు షాపు వాడిని తీసుకొచ్చి అతనే మీ మామయ్య అంటూ మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నావా, అంటే మీ నాన్న మలేషియాలో ఉన్నది కూడా అబద్ధమేనా, అసలు మీ మామయ్య మలేషియాలో ఉన్నాడని అప్పుడు ఫోన్ చేశాడు కదా, అతను ఇతను కాదని నాకు అనుమానం వచ్చింది, కానీ ఫోన్లో వాయిస్ వేరేలా ఉంది కదా అని నేను సైలెంట్గా ఊరుకున్నాను. ఏంటమ్మా ఏంటిదంతా అంటే మా కుటుంబాన్ని నన్ను మోసం చేయాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదాంటీ, మీరు పదే పదే మా మామయ్యని తీసుకురండి మా నాన్నని తీసుకురండి అంటున్నారు కదా, అందుకని నాకేం చేయాలో అర్థం కాలేదు, అందుకని ఇలా విద్యకు నా ప్రాబ్లం చెప్తే అతను జూనియర్ ఆర్టిస్టు మనకు సహాయం చేస్తాడు అని మా విద్య పంపించింది ఆంటీ అని చెప్పాను. కానీ అంటే ఎవరిని తీసుకొస్తే వాళ్ళు మీ మామయ్య అయిపోతాడా, మలేషియా నుంచి కదా మీ మామయ్యని రమ్మని చెప్పాము, అంటే వీడు మీ మామయ్య అని చెప్పావు, మేము నమ్మేస్తే వీడే నీ మామయ్యగా కొనసాగుతాడు అంతేనా, అంటే మా కుటుంబాన్ని మోసం చేయాలనుకుంటావా అంటూ రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది.
అది కాదు ఆంటీ అని చెప్పాను కానీ నువ్వు ఏం చేస్తావో తెలీదు. మీ నాన్నే వస్తాడో మీ అసలైన మామయ్యే వస్తాడో నాకు తెలీదు. వారం రోజులు నీకు సమయం ఇస్తున్నాను. మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేలోపు మీ నాన్న కానీ మీ మామయ్య కానీ ఖచ్చితంగా వచ్చి తీరాలి. లేదంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ ప్రభావతి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా సంజు రావడంతో రోహిణి బండారం మొత్తం బయటపడిపోతుంది. నాటకమంతా బయటపడడంతో ఇప్పుడు రోహిణి ఎలాంటి పరీక్షలు ఎదుర్కోబోతుంది? అసలు తండ్రే లేని రోహిణికి తండ్రి ఎక్కడి నుంచి వస్తాడు? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.